చేసినావనుకో ఆమె తీసుకొని సరియుకి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోతువు కానీ సారముంగికి వచ్చి.
इधर आओ, आ जाओ इधर।
ಎಲ್ಲ ಹೋಗಿನಾಗ ಗುರು ನಾನಕ ಮತ್ತು ಚೆನ್ನಕ್ಕ ಇದ್ರ ಹೋಗಿ ಬಂದ್ವಿ. ಒಂದು ನಿಮಿಷ ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡಿ, ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡಿ. ఇది ఏముంది, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మ్యారినేషన్ చేసింది, ఇంకో ఇవన్నీ ఉంది. ఆయిల్ వేడైందేమో, ఎలా అయింది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. స్టాప్ చేయొచ్చు. అట్లా వస్తే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఇవి ఎక్కువ అయిపోతే ఏమో చాలు. ఇదే మంట కంట్రోల్ లేదు మనకి ఇక్కడ కదా.
ಏನ್
ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి ఒక పక్కన. ಬೇಡ, లెగ్ పీస్ పెట్టాలా?
ನೀವೇನ್ರಕ್ಕಿ ಅಂದಿನ ಬೈದ್ರು ನ್ಯಾಚುರಲ್ ವಿಡಿಯೋಸ್ ಹೆಚ್ಚು ಹೊಂಟವ ಲೈಕ್.
అత్త
That makes natural wanted ಅಂತೀರಿ.
ಇಲ್ಲ సరే పుదీనా ತೊಳೆದು ಕುಡ್ರಕ್ಕ, ఈ కడ అయినా పర్వాలేదు. జరుగులత్తది చెంచా.
ಏನ್ ಮಾಡನ್ಕೊನಾರ ನಾ ಹೇಳ್ತೀನಿ, ಎಡ್ಡು ಬುಟ್ಟಿ ಮಣ್ಣು ತಕೊಂಡಾನ ಮಾಡ್ಯಾನ ಬಿಡ್ತಾನವ, ಏನ್ ಮಾಡ್ಯಾನ ನಂಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ. ಸಲ ಮೆಲ್ಲಕ್ ತಗೊಂಡ್ ಮಾಡ್ಯಾನ. ನ್ಯಾಚುರಲ್
ಅದಕ್ಕೆ ಕಟ್ಟಿ ಮಾಡಿ.
ఈరోజు చేతి కాలింది ఇగో. ఏమో దీది బొగాన నార్మలే కదా, హ్యాండిల్ ఇరిగిపోయింది కదా, అది నార్మలే కదా, అప్పుడప్పుడు వేడిగా అవ్వదని తీసుకున్నా, మండింది నాకు బాగా. ఈరోజు అది రిచ్ ఇంత తొందరగా అయిపోతుంది.
ఈడు ఉండరు.
ఇట్లా మేము ఏడ ఏడు. You'll enjoy the videos when you see.
ಬಾಬಾಯಿಗೆ ಮಗ ಇಲ್ಲಿ ಬಾ.
ಸಾಕ್ ಸಾಕ್, ನಿಂದಿರ್ಸಾಕ್ ನಿಂದಿರ್ಸಾಕ್ ಮಗ. ನಾ ಹೇಳಿನಾಗ ತೆಗಿ ಫೋನ್ ಇಕ್ಕೋಬೇಲಿ.
ಸ್ಟಾಪ್ ಮಾಡಿದೆ.
ಹಾ, ಹಂಗೆ ಮಾಡ್ಬೇಕು, ಸ್ಟಾಪೇ.
Thank you.
ಮಸಾಲ ಹಾಕ್ಲ ಮಸಾಲೆ.
ఇదంతా ప్రిపరేషన్ దేనికి? పత్తర్క గోష్ కిలిబా. ఇదంతా పత్తర్క గోష్ కోసమే. పెంక లేదు కదా, ఇది వేడిగా అవుతుంది కదా, అప్పుడు తింటాం.
You'll enjoy the videos when you see. సాక్ సాక్ నిందు.
ఏం తినలేదు.
తీసిన అడ్డంగానే, ఎందుకంటే వ్లాగ్లో వేయలేం మళ్ళీ. ఇగో. ఇది పత్తర్క గోష్ కోసం ప్రిపరేషన్. ఇగో, అగో మా చెల్లె మ్యారినేషన్ చేస్తుంది. ఏంది ఇది? అమ్మో, మంట ఎక్కువ వచ్చేసింది. అది దేవుడా.
ಸೀರೆ ಹತ್ತೆತ್ತು ಚಿಂತಾನ ತೆರಿತ.
10 సెకండ్స్ ఇట్లా చూపించినామా అంటే గతం చాలు. స్టోరేజ్ ఇల్లాదు. నీళ్ళు వస్తున్నాయి. ఇంకో చికెన్ చూపిరా.
ಪಾಪ ಅವ್ರಿಗೆ.
ఇంత దగ్గరకు వచ్చింది అనిపిస్తుందా నాకు అంటున్నా. మళ్ళీ వేస్ట్ షార్ట్లో ఇట్లా వస్తుంది. స్క్రీన్ ఫుల్ కనిపించాలి మనకు వీడియో. నేను అయినా కూడా ఇంతేనా? మీ ఫోన్లో ఇట్లనే వస్తుందా?
ಕ್ಯಾಮ್ರಾ ಸೂಟಿಂದಿಲ್ಲ ನಾನು ಅದಕ್ಕೆ ನಿಂಗೆ ಹಂಗೆ ಅನ್ಸ್ಲತ್ತದ ಅವ್ರದ್ದು.
ఏను హంచా ఏనో.
ఇంకా వేడి అవ్వాలి, అవ్వాలి.
వేడి అవ్వాలి, గరం ಆಗಿಲ್ಲ.
పత్తర్క గోష్ రెసిపీ చేసిన సార్ ఈయననే. చికెన్ ఆల్మోస్ట్ అవ్వడానికి వచ్చింది. ఇప్పుడు మసాలా లేసుడు అంతే.
ಒಳಗೆ ಕೆಂಪುಗಿದ್ರು ತಿನ್ಬಾರ್ದಲ್ರಿ.
వేసిండ్రు.
ಕ್ಯಾಪ್ಚರ್ ಒನ್ ಸರ್ ತಮ್ಮತೋನಿ.
స్టాప్ చేయండి.
ನಾಳೆಗಿಲ್ಲ, ಈಗ ಗೊತ್ತೇ, ಈಗ ಗೊತ್ತೇ ಅದ ಇದು ಎಲ್ಲ ಲಾಸ್ಟ್.
సంక్రాంతి ಕರ್ರೀಗೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಲತ್ತ. ತುಂಬ ಡೇಂಜರ್ ಅದ ನೀವು.
స్టార్ట్.
ನಾಳೆಗಿಲ್ಲ, ಈಗ ಗೊತ್ತೇ, ಈಗ ಗೊತ್ತೇ ಅದ ಇದು ಎಲ್ಲ ಲಾಸ್ಟ್.
సంక్రాంతి కర్రీಗೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಲತ್ತ. ತುಂಬ ಡೇಂಜರ್ ಅದ ನೀವು.
ಖರಾಬ್ ಆಗ್ಯದ ಯಾಕ?
ఉన్న గసగసాలన్నీ ఏంచి ఇచ్చి పెట్టినట్టున్నారు అందుకే.
ಮಟನ್ ಫ್ಲೇವರ್ ಹಂಗೆ ಮಾಡಿದೆ, ಚಿಕನ್ ಮಟನ್ ಟೈಪ್.
ఇంతమంది ఉన్నారు.
అదే మళ్ళీ అదే కదా. అందుకని.
450.
అన్నీ పడేసిదే కొంచెం మసాలా.
ಅಂದ್ರೆ ಅಲ್ಲಿ ಪಲ್ಯ ಅದಲ್ಲ, ಅದಕ್ಕೆ ಅಂತ ಅಂದರು ಅವರು. ಖರೆ ಅದು పెంక మీద వేసేసుకుంటే అయిపోతుంది అంత ఫ్రై.
టూ టైమ్స్.
అయిపోతుంది.
అయితే త్రీ టైమ్స్ అయిపోతుంది ఫ్రై. అది ఫ్రై, ఇది.
ఇది అయిపోతుంది కదా రెండు. అది పత్తర్ అట్లనే పెట్టి కొంచెం కంటిన్యూ చేసుకుంటా.
వాటర్ వేస్తారా కొంచెం?
మా మామయ్య is very strong. చాలా అంటే చాలా స్ట్రాంగ్ పర్సన్. పొద్దున లేచి పోతారు.
ఇంగండ్రి. ఇంగండ్రి.
ఏ బాటలు ఉంది చేతిలో, ఆడ కత్తి ఉంది. ఏం హాయ్ చెప్పలేరు, నేనే హాయ్ చెప్తా. హాయ్.
इसको भी नहीं आना.
అగో మా అక్క వాళ్ళ బాబు వాళ్ళ డాడీతో పోతాను ఏడుస్తుండు.
అయితే ఫుల్ రెడీ అయిపోయింది. ఏవో కొత్తిమీర వేసేస్తున్నా. It's done.
అయిపోయింది. పత్తరక కోసి తీసేసినాము. తొందర తొందరగా ఆకలి అయింది చెప్పి ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకున్నాము. సో మా మరిది గారు ఇప్పుడు చికెన్ టిక్కా ఫ్రై చేస్తుర్రు.
ఇది చూడు ఫేస్.
విలేజ్ స్టైల్లో అది కూడా. ఈ రెసిపీ ఎక్కడి నుంచి అండి?
వస్తున్నాయి.
ఈ హచ్చరి అనచ్చిరల్లి ఓ కూర్చోడానికి.
నువ్వు దొరకడం ఇంపార్టెంట్. మేము ఊర్లో ఏదో చిన్న వంట చేసుకుని
విలేజ్ వంటలు ఇదే, విలేజ్ వంటలు ఇదే.
అది ఫేమస్ అయితే.
ఫుల్ వీడియో కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతా, క్లిక్ చేస్తే డైరెక్ట్గా చూసేసేయండి.
ఏదో
మొత్తం ఫుల్ విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి.
ఇంత చేసి వేస్ట్ అయిపోతుంది, చిన్న ప్రాబ్లమ్ అవుతుంది.
నీకు ఆకలి అవుతలేదా?
తిన్న మీ ఆయన ఇంకొకరు ఏడి?
నీకు ఆకలి అయితే లేదా?
తిన్నాం ఇంకా కూడా ఒకటి తిను చిన్న.
ಅವಾಗ ನೀನ್ ಕೊಡ್ಬೇಕು.
ఎట్లుంది అద్విక?
ಮಾಮ ತಗೋರದು.
ఏం బాగుంది చెప్పు దీంట్లో.
आपका हस्बैंड को ये पसंद है ना? नहीं है आपका भाई?
మమ్మీ
సూపర్ ఉంది గ్రిల్ చికెన్. చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, అదే ఎవరెస్ట్ అంతే, పెరుగు అంతే.
లాస్ట్ పెరుగు.
ఇట్లా మిక్స్ చేసి గ్రిల్ చేసేసి ఇంతేగో గ్రిల్డ్ అయిపోతున్నాయి చూడండి, వేడి వేడిగా విలేజ్ స్టైల్లో అది కూడా.
ಇಲ್ಲ ಅಲ್ಲ ಹೊಂಟಾರಂತ ಆಟೋ.
ఇట్లా వేసేయండి, ఎగరేసేయండి, నా మీద కాకుండా కొంచెం మెల్ల.
ఓ
ఆయిల్ ఆయిల్.
ఇప్పుడే దూషిచ్చిన నేను.
ఫిష్ లాగానే ఉంది ఏకంగా. కూడద్విక.
ఆనియన్.
ಇಬ್ಬರು ಜೋಡಿ ಐತವತ್ತ. ನಾನ್ ಕುಡ್ಲಾ ಕುಡ್ತೆ ಮತ್ತವ ನಿಮ್ಮ ಅಣ್ಣರಿಗೆ ಹೈರಾಣಿ ಮಾಡ್ತಾನೆ.
ఇప్పుడే వేడి వేడిగా ఇవన్నీ యాడ్ చేసి ఎడిట్ చేసి సూపర్. చూసిరా, ఒక ట్రిప్ ఒక లేచిర్రు, ఇప్పుడు ఇంకో ట్రిప్ ఇంకో వాళ్ళు. కావాలి నీకు ఇదేంటి చెప్పు తొందరగా, తెలియదంట.
ఏం చెప్తేనే ఇస్తారు.
ఫ్రై, గ్రిల్డ్ ఫ్రై ఎవరు చేసిర్రు? తింటున్నా నేనైతే, సూపర్ ఉంది గ్రిల్డ్. అభిలాష్ స్టార్టప్ మంచిగా చేసిర్రు, మేము ఎండింగ్ చేస్తున్నాము. నైస్.